నమస్తే, MTV telugu digital media. ప్రస్తుతం ఏపీలో ఎన్నికలు జరుగుతున్నాయి. సహజంగా రాజకీయాల్లో ఎక్కడైనా ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా పక్క రాష్ట్రాల నుంచి పరస్పర సహకారాలు ఉండడం సహజంగా జరుగుతుంది, ఏ పార్టీ ఉన్నా కూడా. మరి అదే పరిస్థితి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూడా జరుగుతుంది. పరస్పర సహకారం. పక్కనున్న రాష్ట్రం తెలుగు రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. మరి తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంది? Congress party. Congress party ముఖ్యమంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి. ఈ రేవంత్ రెడ్డి ఏ పార్టీలో ఉన్నారు, ఏ పార్టీ నుంచి వచ్చారు, ఇప్పుడు ఏ పార్టీలో ముఖ్యమంత్రిగా చేస్తున్నారు? మరి ఈ క్రమంలో ఏపీలో టీడీపీ ఎన్నికల రణరంగంలో ఉంది. కూటమి అధికారంలో రావడానికి టీడీపీ అనేక రకాల ప్రయత్నాలు చేస్తుంది. మరి పక్క రాష్ట్రాల నుంచి సహకారం కావాలి అంటే ఏ రకమైన సహకారం? మరి టీడీపీ ఈవేళ టీడీపీ సానుభూతి పరులైన ఎన్ఆర్ఐలు నమ్ముకున్నారు తెలుగుదేశం పార్టీ. మరి ఇతర దేశాల నుంచి వచ్చే ఎన్ఆర్ఐల ద్వారా వచ్చే ఆర్థికమైన లేకపోతే నగదు, ఎన్నికల కోసం వచ్చే నగదుని మన ఆంధ్రప్రదేశ్లో చేర చేర్చాలి అంటే చేరాలంటే పక్క రాష్ట్రాలు సహకారం తప్పనిసరిగా ఉండాలి, ఏ ఏ పార్టీ అయినా. మరి ఇవాళ తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, రేవంత్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఎక్కడి నుంచి వెళ్ళారు? టీడీపీలో నుండి కాంగ్రెస్కి వెళ్ళారు, కాంగ్రెస్లో ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంత అనుచరుడు, ముఖ్య అనుచరుడు, చాలా వ్యక్తిగతంగా మంచి సంబంధాలు పరిచయాలు ఉన్న వ్యక్తులు. మరి ఎన్ఆర్ఐల ద్వారా వచ్చే నగదు, ఎన్ఆర్ఐల ద్వారా టీడీపీకి సానుభూతి పరులు పార్టీ ఫండ్గా పంపించే నగదు ఆంధ్రప్రదేశ్కి చేరాలంటే ఎలా చేరుతుంది, ఎవరి ద్వారా చేరుతుంది? పక్క రాష్ట్రం నుండి కొంత సహకారం, అధికార యంత్రాంగం నుండి కొంత సహకారం లేకపోతే ఏపీకి మరి ఎన్ఆర్ఐలు పార్టీ ఫండ్ పంపించే నగదు ఏపీకి వస్తుందా టీడీపీకి అంటే క్వశ్చన్ మార్కు. కానీ పక్క రాష్ట్రం తెలుగు రాష్ట్రం తెలంగాణలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి, మరి చంద్రబాబు నాయుడు గారికి అత్యంత శిష్యుడు కాబట్టి, మరి ఎన్ఆర్ఐల ద్వారా తెలుగుదేశం పార్టీకి వచ్చే పార్టీ ఫండు సక్రమంగా క్షేమంగా ఎక్కడ కూడా పోలీసులకు పట్టుపడకుండా తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశం కల్పించడంలో పక్కనున్న తెలుగు రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పూర్తిగా సహకారం చాప కింద నీరులాగా అందించారని మనకున్న అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి ఎన్ఆర్ఐల ద్వారా వచ్చిన పార్టీ ఫండు, టీడీపీ పార్టీ ఫండుని కోట్ల రూపాయల్లో తెలంగాణ రాష్ట్రం నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రావడానికి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి టీడీపీకి పూర్తిగా సహకరించి మరి జిల్లాల సరిహద్దులు దాటి, తెలంగాణ జిల్లాల సరిహద్దులు దాటి ఆంధ్రప్రదేశ్ సరిహద్దులు రావడానికి మరి తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మరి తెలుగుదేశం పార్టీకి NRI ద్వారా వచ్చే పార్టీ ఫండుని క్షేమంగా ఏపీలో టీడీపీకి అదేవిధంగా నారా లోకేష్ గారికి చక్రంగా అందేలా మరి పక్కనున్న తెలుగు రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్ని రకాలుగా సహకారం అందించారని మనకున్న సమాచారం. సరిహద్దుల్లో ఎక్కడికక్కడే టోల్ గేట్ల దగ్గర, చెక్ పోస్టుల దగ్గర తెలంగాణ పోలీసులకి తెలంగాణ గవర్నమెంటు సెక్యూరిటీ ఇచ్చి మరీ తెలంగాణ రాష్ట్రం నుండి ఆంధ్రప్రదేశ్లోకి ఎన్ఆర్ఐ సాను టీడీపీ ఎన్ఆర్ఐ సానుభూతి పరులు పంపించే పార్టీ ఫండు టీడీపీకి, ఏపీ టీడీపీకి చేరేలా తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పెద్దలు సహకరించారని, మరి చంద్రబాబు నాయుడుకి చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడిగా ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణలో ఉన్నారు కాబట్టి మరి ఆయన ఆ విధంగా పోలీస్ యంత్రాంగం ద్వారా సహకారం అందించి రేవంత్ రెడ్డి గారు కృతజ్ఞతగా చంద్రబాబు నాయుడు గారికి ఆ విధంగా సహకారం, చెక్ పోస్టుల ద్వారా ఎక్కడ కూడా ఎన్ఆర్ఐ టీడీపీ సానుభూతులు పంపించే నగదు ఆకుండా పోలీసుల సహకారంతో కూడా ఈ తెలంగాణ రాష్ట్రం నుండి ఆంధ్రప్రదేశ్లో పంపించే ఏర్పాటులో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా సహకారం అందించిందని మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి ఈ నేపథ్యంలో తెలంగాణ నుంచి క్షేమంగా ఏపీలోకి టీ టీడీపీ సానుభూతి పరుల సొమ్ములు నారా లోకేష్ గారు అనుచర గణం దగ్గరికి చేరిందని, నారా లోకేష్ గారు వాటిని జిల్లాలకు పంపించి అభ్యర్థులకి అందేలా ఏర్పాట్లు దాదాపుగా చేశారని, ఇంకా చేస్తున్నారని, మరి ఈ విధమైన ఆర్థికపరమైన లావాదేవీల్లో పక్క రాష్ట్రాల సహకారం ఎలా ఉంటుందనేది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల మధ్య ఉన్న సంబంధం స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఆ కాంగ్ పార్టీ కాంగ్రెస్ అయినప్పటికీ కూడా మరి అక్కడ ఉన్న ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళిన వ్యక్తి కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు సొంత మనిషి కాబట్టి మరి ఆ విధంగా పూర్తి సహకారం ఇప్పటికే అందించారని, ఆ ప్రక్రియని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి చేసిందని, ఇప్పుడు ఏపీలో టీడీపీ సంబంధించిన అభ్యర్థులకి ఎక్కడికి పార్టీ ఫండు లేకపోతే ఇంక ఇతర అవకాశాలు సదుపాయాలు కల్పించడానికి నారా లోకేష్ గారు ఆ పనిలో నిమగ్నమయ్యారనేది, పక్కన తెలుగు రాష్ట్రం సహకారం పూర్తిగా ఉందని పోలీసుల ద్వారా కూడా కొంత సహకారం అందించారని మనకున్న సమాచారం. ఇది ప్రస్తుతం ఉన్న పక్క రెండు పక్క రాష్ట్రాల ఎన్నికలు జరిగినప్పుడు సహకారం, పరస్పర సహకారం ఎలా ఉంటుందనేది ఈ ఉదాహరణ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య ఉన్న సహకారమే దీనికి ఉదాహరణగా భావించవచ్చు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.